Hi everyone, this is Lalitha. Heartily welcome back to our channel Murugan's mom. మన రాజమండ్రిలోని శుభమస్తు షాపింగ్ మాల్లో దసరా దీపావళి ఆఫర్స్ ఎలా ఉన్నాయో చూసేద్దాం రండి.
నైన్ ఫిఫ్టీకి టూ పీసెస్ మేడం ఇది.
ఫైవ్ హండ్రెడ్ కి three pieces, one plus one madam. Eight hundred కి టూ పీసెస్ వస్తుంది. ఫైవ్ హండ్రెడ్ కి ఫైవ్ యాంకిల్ లెగ్గిన్స్, త్రీ హండ్రెడ్ కి త్రీ పీసెస్ సార్.
థౌజండ్ కి ఫోర్ పీసెస్.
థౌసండ్ కి ఫోర్ పీసెస్ వస్తుంది.
Four pieces అయితే
Night dress boys and girls five hundred.
Pants అండి, four ninety nine two pieces one plus one offer ఉందండి.
ఇది కూడా one plus one
one plus one అండి.
నమస్తే మేడం.
ఓకే మేడం, నమస్తే మేడం.
ఓకే, ఏం శారీస్ చూపిస్తున్నారు?
ఈ వర్క్ సారీస్ మేడం గారు, మన శుభమస్తులో మంచి మంచి చాలా మంచి కలెక్షన్ ఉంటుంది మేడం.
ఓకే ఓకే
మనకి వెడ్డింగ్స్కి, మెచ్యూర్ ఫంక్షన్స్కి అలా అన్ని రకాల మోడల్స్ మన దగ్గర ఉంటాయి.
ఓకే బాగుందండి కట్ వర్క్తో.
ఇది ఒక్కోటి ఒక మోడల్ వస్తుంది, ప్రింటెడ్ స్టైల్ అలా ఫ్యాన్సీ డిజైనరీ అన్ని వెరైటీస్ మన దగ్గర ఉంటాయి మేడం గారు.
Okay ఓకే
ఇది కూడా చాలా వేర్ కలెక్షన్ అండి.
ఓకే
ఇవన్నీ డిజైనరీ సారీస్, బొటెక్ స్టైల్ ఇవన్నీ.
సూపర్ చాలా.
టెన్ థౌజండ్ మనకి ఫోర్ ఫైవ్ ఫైవ్ అలా పడతాయి.
Okay
ఇవి వచ్చి త్రీ థౌజండ్ టూ ఫైవ్ అలా ఒకటి ఒక్కొక్క వెరైటీ మోడల్కి వచ్చి.
okay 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 ma'am
ఇది వచ్చి pure silk madam,
okay ma'am
pure silk అంటారు. ఇది మనకి టూ థౌజండ్ అలా పడుతుంది, four thousand.
two thousand పడుతుంది. చాలా light weight ఉందండి.
Pure light weight fabric, మనం హ్యాండ్ బ్యాగ్లో కూడా పట్టుకెళ్ళిపోవచ్చు, అంత లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
పట్టుకెళ్ళచ్చు. ఓకే మ్యామ్.
ఈ సారీ వచ్చి ఇక్కత్, పోచంపల్లి ఇక్కత్ అంటారు.
ఇక్కడ ఓకే మ్యామ్,
ఫ్యాన్సీలోనే మనకి ఫార్టీ ఫైవ్ అలా ప్లస్ ఆ ఏజ్ ఉన్న వాళ్ళు ఎవరి ఎవరికైనా బాగుంటుంది, చాలా బాగుంటుంది ప్యాటర్న్ వచ్చి.
బాగుంది. ఇది ఇది ఎంత పక్క కాస్ట్ పడుతుంది?
అది మనకి ఫోర్ మేడం, టూ టూ అలా పడుతుంది, డిస్కౌంట్లో ఉంది.
ఓకే మ్యామ్, చాలా రీజనబుల్ ఉంది.
చాలా నైస్. అసలు మనకి పోచంపల్లి రిచ్ లుక్ ఉంటుంది.
శారీ అయితే చాలా రిచ్ లుక్ కనబడుతుంది. Okay
border కూడా మనకి ఇక్కత్ బార్డర్ ఇస్తాడు, రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా మీరు వర్క్ చేయించుకోవాలి, ఇలా బుటా స్టైల్ వచ్చేస్తుంది,
okay ma'am. Okay
designer piece. And ఇది వచ్చి ఆర్గంజా.
okay
organza అంటే మనకి ఎలాంటి ఏజ్ వాళ్ళైనా కట్టచ్చు, ఫుల్ లైట్ వెయిట్, కొత్త డిజైన్.
అవును. దీని మీద కూడా ఆఫర్ ఉందండి.
ఆఫర్ ఉంది మేడం గారు, ఇది కూడా ఆఫర్లోనే ఉంది మనకి.
Okay ma'am.
ఆఫర్ వచ్చి ఫోర్ ఫైవ్, మనకి two two five zero.
Okay ma'am,
అన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైసెస్ ఉంటాయి మన దగ్గర.
super చాలా బాగుంది.
వెరైటీ చాలా బాగుంటుంది మనకి.
Okay
అన్ని కస్టమర్స్ అన్ని రకాలు కూడా మన దగ్గర వచ్చి తీసుకోవచ్చు.
okay ma'am.
Georgette వస్తుంది, ఇది Pure georgette, కట్ వర్క్ వచ్చి ఇలాగా Banaras georgette.
Okay ma'am. Cut వర్క్తో okay
అట్లా యాక్చువల్గా ఫైవ్ థౌజండ్ నుండి ఉంటుంది ఎక్కడైనా, మన దగ్గర వచ్చి ప్రైస్ చాలా ఈజీగా ఉంది. ఇదిగోండి five thousand two five Banaras georgette contrast.
two thousand five hundred. Okay ma'am. Contrast okay
Twenty five age వాళ్ళకి ఎవరికైనా సరే చాలా బాగుంటుంది.
బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
గ్రాండ్ లుక్, రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చి ఇలా ప్లెయిన్ ఇస్తాడు, ప్లెయిన్ ఇచ్చి బార్డర్ ఇస్తాడు, వర్క్ కూడా చేయించుకోవచ్చు.
ఓకే
ఇలా
సూపర్ బాగుంది.
Pure Banaras georgette five thousand two five పడుతుంది మనకి.
Okay ma'am.
ఇది వచ్చి చినియా పట్టు.
చినియా పట్టు.
చినియా పట్టు అంటే మేడం మనకి సిక్స్ అలా ఉంటుంది.
ఓకే మ్యామ్, అలా చాలా బాగుందండి.
కలర్ చాలా బాగుంటుంది. ప్రైస్ చూస్తే మనమే మెల్డ్ అవుతాం, అంత బాగుంటుంది.
ఓకే మ్యామ్, ఎంత ప్రైస్ అండి? సూపర్ అండి, శారీ అయితే చాలా బాగుంది.
సారీ చాలా అసలు ఎగ్జైట్గా ఉంటుంది మేడం గారు చూడగానే.
ఈ ఇది rare colour combination two thousand seven hundred fifty only.
colour combination అది అంతే మేడం.
Super సూపర్, చాలా బాగుందండి.
ఆఫర్ చాలా బాగుంటుంది. ఫైవ్ ఫైవ్ ఇరవై ఏడు యాభై పడుతుంది మనకి.
ఫైవ్ థౌసండ్. ఓకే సూపర్ అండి, ఎక్సలెంట్ కలెక్షన్ ఉందండి.
రిపీట్గా వస్తారు మేడం. కలెక్షన్ చూస్తే ఒక్కసారి చూసిన కస్టమర్ రిపీట్గా వస్తారు మన దగ్గర. ఇది చూడండి మేడం గారు, printed organza, printed style, multi shade, rainbow shade చాలా బాగుంటుంది.
Super, multi colour లో rainbow.
డిజైనరీ పీస్ ఎక్కువ అడుగుతున్నారు ఈ ప్యాటర్న్. మేము ఆర్డర్ పై పెట్టి తెప్పించాం. ఇది order పెట్టి కస్టమర్స్ కోసం తెప్పించాం.
Okay ma'am, super ma'am.
Price కూడా చాలా తక్కువ మేడం,
ఎంతండి? Only seventy seventeen ninety nine.
seventeen ninety nine అంతే.
Okay ma'am, దీని బ్లౌజ్ ఎలా వస్తుందండి?
బ్లౌజు చాలా different, multi issue, Banaras ఆ టైప్లో ఇస్తాడు.
wow super అండి, సేమ్. ఓకే మ్యామ్, సూపర్ అండి, చాలా చాలా బాగుంది.
ఇలా చూడండి సార్,
ఇది ఎంత?
జూట్ పట్టు అంటారండి.
ఓకే మ్యామ్, జూట్ పట్టు.
జూట్ పట్టు, జూట్ పట్టుకి చిన్న బార్డర్, బిన్ని క్రేపు అలా మైసూర్ సిల్క్ ఆ టైప్ ఆఫ్ లోనే మనకి ఇది జూట్ పట్టు ఫ్యాన్సీగా ఉంటుంది.
చాలా
ప్రింటెడ్ స్టైల్, కొత్త వెరైటీ.
ఓకే సూపర్ మ్యామ్, చాలా బాగుంది, డీసెంట్గా ఉంటుంది.
ఎక్కువ అందరూ కూడా చిన్న బార్డర్స్ అంటారు కదా, డీసెంట్ లుక్, ఎవరైనా కట్టచ్చు, ఏ ఏజ్ వాళ్ళన్నా ట్వంటీ ఫైవ్ నుండి ఫార్టీ ప్లస్ ఎవరైనా కట్టచ్చు.
అవును సూపర్ మ్యామ్, ఇది ఎంత పడుతుంది? Two thousand two hundred fifty only.
Okay.
Kota ma'am, super అండి.
కోట సూపర్ ఉంటుంది.
ఇది లైట్ వెయిట్లో ఉందండి.
లైట్ వెయిట్, థర్టీ గ్రామ్స్ కూడా ఉండదు వెయిట్ వచ్చి, అంత లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ వచ్చి.
Okay ma'am,
అంటే ఎక్కువ జర్నీస్కి అలా యూజ్ అవ్వడానికి ఎక్కువ తీసుకెళ్తారు Kota style. Lecturers, bank employees ఎక్కువ కడతారు ఇవి.
okay ma'am,
మేము వాళ్ళ కోసం ఇవి ప్రత్యేకంగా వాళ్ళకి అడిగిన వాళ్ళకి ఇస్తాం.
ప్రత్యేకంగా తెప్పిస్తారు, ఆర్డర్ చేసి. ఓకే మ్యామ్,
చాలా వేరు కలెక్షన్ ఉంటుంది మేడం మన దగ్గర, బాగుంటుంది.
అది బ్లౌజ్ అండి.
బ్లౌజ్ బ్లౌజ్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది బ్లౌజ్.
సూపర్ మ్యామ్, బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఇది ఎంత పడుతుందండి మ్యామ్? ఇంత అంత లైట్ వెయిట్లో
ఇదా మేడం?
కలర్ కూడా చాలా బాగుంది. Only two thousand rupees.
అంతే.
Okay ma'am,
tussar material sir ఇది.
సరే ఓకే మ్యామ్, ఓకే మ్యామ్.
తసర్ చూడడానికి మనకు బెనారస్లా ఉంటుంది.
అవునండి,
అంటే ఎలా అంటే పద్దెనిమిది వేలు పాతిక వేలలో వస్తాయి ఇలాంటి బుటాసు, రిచ్ పళ్ళు అలాగా.
ఓకే
కానీ మనకి ఇది సింపుల్గా లైట్ వెయిట్. ఈ బార్డర్ స్టైల్ కూడా డిజైనరీ అండి, అంటే కట్ వర్క్ స్టైల్, కొత్త మోడల్ ఇది. బ్లౌజ్ వచ్చి ఇలా
సూపర్ మ్యామ్, చాలా బాగుంది, చాలా హెవీగా వచ్చింది.
ప్రైస్ చూడు.
Price two thousand five hundred rupees only.
దుపియానా వస్తుంది.
Okay ma'am,
దుపియానాలోనే మనకి స్మూత్ ఫ్యాబ్రిక్, పట్టు స్టైల్ కాకుండా ఫారిన్ మెటీరియల్, స్మూత్ మెటీరియల్, ఎక్కువ స్మూత్గా ఉంటుంది, క్యారీ చేయడానికి కూడా చాలా బాగుంటుంది.
ఓకే, నిజంగానే స్మూత్గా ఉంది.
ఇది మనకి ఫోర్ థౌజండ్ టూ థౌజండ్ పడుతుంది, offerlu ఉంది.
ఓకే మ్యామ్, అన్నీ హాఫ్ రేట్లే పడుతుంది.
హాఫ్ రేట్ ఇవన్నీ మ్యాక్సిమం ఫార్టీ పర్సెంట్, ఇవన్నీ కూడా ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ అలా ఉంటాయి.
ఓకే, హాఫ్లో
మనకి వన్ ప్లస్ వన్ ఉంటాయి. ఇందులో కూడా మెయిన్ రేట్లో కూడా పర్సంటేజెస్ ఉంటాయి, అన్ని రేట్లు ఉంటాయి మన దగ్గర. కలెక్షన్ మెయిన్ చాలా చూడగానే ఫిదా అయిపోతారు మేడం, వెరైటీ చాలా డిఫరెంట్గా ఉంటుంది.
చాలా వెరైటీగా ఉంది. ఇది మనకి only two two thousand rupees, nineteen fifty rupees. Super ma'am, చాలా చాలా thank you. Thank you so much ma'am, excellent collection చూపించారు.
ఇవన్నీ మనకి కంచి పాడి అండి. ప్రజెంట్ మనకి లేటెస్ట్ offers నడుస్తున్నాయి మేడం. మనకి dasara దీపావళి offerlu ఇప్పుడు ట్రెండింగ్ ఉందన్నమాట offers.
ఓకే
ఇవన్నీ ఒకసారి రండి సార్.
ఓకే సార్,
ఇదిగోండి పాడియా మనకి Six thousand two pieces madam.
Kanchi Padiya.
ఇది వచ్చి మనకి బ్లౌజ్ వస్తుంది సపరేట్గా, మనకి వర్క్ చేసి వస్తుంది మేడం.
Okay okay, అది కూడా మనకి వర్క్ చేసేసి.
సారీ వచ్చి ఇలా వస్తుంది, మొత్తం ఆల్ వర్క్ వస్తుంది మేడం.
Okay sir, okay sir,
ఇదిగండి మొత్తం ఫుల్ వర్క్ అనమాట. హ్యాండ్కి ఇక్కడ వస్తుంది, ఇక్కడ వస్తుంది సార్. మనకి బ్యాక్ వచ్చి ఇది వస్తుంది మేడం, మనకి ఫుల్ work వస్తుంది All over అనమాట.
okay sir, okay sir, super sir. Okay sir, ఈ శారీ వచ్చి మనకి త్రీ థౌజండ్ పడుతుంది.
మనకి సిక్స్ థౌజండ్కి టూ సారీ.
సిక్స్ థౌజండ్కి two saris.
ఓ మన సింగిల్ పీస్ అయితే త్రీ పడుతుంది.
Okay sir,
అందులోనే బ్లౌజ్ వర్క్ ప్లెయిన్ అండి.
okay sir,
అది వచ్చి టిష్యూ, ఇది పాడియా, Kanchi పాడియా.
okay sir, Kanchi Padiya.
ఇది వచ్చి రేషం బ్రొకెట్స్ అంటారు దీన్ని.
Okay sir,
ఇది వచ్చి మనకి సారీ అంతరికి వస్తుంది డిజైన్. ఇది కూడా బ్లౌజ్ హెవీగా ఉంటుంది మేడం.
okay sir. దీనికి కూడా మనకి
ఇదే బ్లౌజ్ మన ఇదే బ్లౌజ్ మనకి బయట వర్క్ చేయించుకుంటే ఒక త్రీ థౌజండ్ ఫోర్ ఫైవ్ ఇట్లా పడుతుంది మేడం.
ఈజీగా పడుతుంది. ఎస్
కొంచెం నెక్ వస్తుంది,
సూపర్,
హ్యాండ్స్కి వచ్చి
హ్యాండ్స్ కూడా వచ్చేసింది.
offerlu మనకి ప్రజెంట్ ట్రెండ్ అనమాట. ఇప్పుడు చాలా ఎక్స్టెంట్ కూడా ఎక్స్ట్రా ఉంటుంది మేడం బ్లౌజ్ కూడా.
చాలా బాగుంది సార్. Yes sir, okay sir. ఇది ఎంత పడుతుందండి sir?
Seven thousand madam, seven థౌజండ్కి two pieces మనకు.
Seven thousand rupees, two pieces, three thousand five hundred each piece పడుతుంది.
Yes madam, three five single order each one piece ఇస్తారు.
అంటే సింగిల్ పీస్ కావాలని ఇస్తారండి? Okay sir, okay sir.
ఇది వచ్చి మనకి ఫోర్ థౌజండ్ది టూ ఫైవ్ పడుతుంది, five hundred.
Two thousand five hundred rupees పడుతుందండి. విత్ వర్క్తో బ్లౌజ్, మనకి బ్యాంగిల్స్, వడ్డానం కూడా వస్తుంది, హారం కూడా.
బ్లౌజు బ్యాంగిల్స్, దానికి వడ్డాణం విత్ హారం వస్తుంది, five hundred Rupees.
Two thousand five hundred rupees only. Colours వచ్చాయి.
ఇది కూడా అఫీషియల్ లేటెస్ట్ అండి. ఇది మనకి కంచిలోనే గాంధర్వ పట్టు మేడం. ఇది గాంధర్వ పట్టు
కంచెను గాంధర్వ పట్టు. ఓకే సార్, మంచి షైనింగ్ షైనింగ్గా ఉందండి చాలా.
ఇదండి. కానీ మనకి మ్యారేజ్ కట్టి ట్రెండ్ తీసుకుంటే
చాలా బాగుంది.
బ్లౌజ్ ఇది మేడం.
వావ్, షిమ్మరీ ఇలా ఉందండి, చాలా
మరి కొంచెం క్లాసిక్గా ఉంటుంది అనమాట.
ఎస్ బాగుందండి. పేస్టల్ కలర్ వచ్చింది కదండి.
పేస్టల్ కలర్స్ మేడం.
ఇది ఎంత పడుతుందండి?
ఇది వచ్చి seven thousand three five
Three thousand five hundred పడుతుందండి. Seven Thousand rupees sari.
madam. ఉన్నాయి మేడం, ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రైస్ అనమాట.
అదేనండి, ప్రతి ప్రతి సారీ కూడా ఆఫర్ రన్ అవుతుంది.
ఆఫర్లో ప్రజెంట్ offerlu ఉంది.
ఓకే సార్,
వచ్చి సిల్వర్ ఉప్పాడ పట్టు శారీస్ అండి. ఫైవ్ థౌజండ్కి వన్ ప్లస్ వన్. ఒక్కొక్క each one saris two five పడుతుంది. కొల్లం గిరిజా పట్టు
ఎంత గ్రాండ్ లుక్ లా కనిపిస్తుందండి.
చాలా
కట్ వర్క్ బార్డర్ వచ్చింది. సూపర్ సార్. ఇది ఎంత పడుతుందండి? Two three thousand five hundred పడుతుంది.
ఇది సెవెన్ థౌజండ్ త్రీ ఫైవ్ పడుతుంది.
సూపర్ పడుతుంది.
శారీ డిజైన్ ఆల్ ఓవర్ మొత్తం
ఓకే సూపర్. కాంట్రాస్ట్ మనకి బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ వస్తుంది, సెల్ఫ్ వస్తుంది మేడం.
ఓకే సరే, ఓకే ఓకే.
ఇది బ్లౌజ్ కొల్లం గిరిజా పట్టు మేడం.
కొల్లం గిరిజా పట్టు.
ఓపెన్ చేస్తున్నారు. పళ్ళు కూడా రిచ్గా ఉంటుంది, కలర్ కాంబినేషన్ అనమాట.
ఓ సూపర్, బాగుందండి సార్.
శారీ మొత్తం డిజైన్ వస్తుంది.
చాలా లైట్ వెయిట్ లో కూడా ఉందండి.
లైట్ వెయిట్ మేడం, ఈజీగా క్యారీ చేయొచ్చు శారీని.
ఓకే సార్, కర్రీ బార్డర్ వచ్చింది. సూపర్.
అటు పాటు బ్లౌజ్ వచ్చి ప్లెయిన్.
ఓకే, ఇది ఎంత పడుతుంది సార్?
ఇది వచ్చి మనకి ప్రైస్ వచ్చి eight thousand madam, four thousand పడుతుంది offerlu.
Eight thousand four thousand rupees పడుతుంది. చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్ లో ఉందండి.
Yes madam, light weight.
Super, చాలా బాగుంది. చేనేత చీర కట్టి చామంతి పూలు కట్టి. సూపర్ సార్, బాగుంది. కొంచెం మంచి కలెక్షన్ ఉందండి.
Cost latest వస్తుంది మేడం మొత్తం.
చాలా లైట్గా ఉన్నాయి, కనిపించిందా?
ఇది కూడా కాంబినేషన్ బాగుంటుంది. బుట్ట స్మాల్ బుట్ట వస్తుంది. శారీ డిజైన్ మొత్తం ఇలా వస్తుంది సార్ మొత్తం ఆల్ ఓవర్ మనకి.
ఓకే
కాంబినేషన్ కూడా కొంచెం క్లాసిక్గా డిగ్నిటీగా ఉంటుంది అనమాట.
పైగా ఇప్పుడు కుర్తీస్ చూపిస్తున్నావా?
అవును మేడం, ఫీడింగ్ టాప్ చూపిస్తున్నాను. One plus one madam. Nine ఫిఫ్టీకి టూ పీసెస్ మేడం ఇది.
Two pieces.
అవును మేడం. ఎం నుంచి స్టార్ట్ మేడం, త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి. అవి కూడా ఈ కాస్ట్ లోనే వస్తాయి మేడం. కాస్ట్ కూడా వేరే రీజనబుల్ ఉంటాయి మీకు. ఇందులో కలర్స్ మేడం.
మీకు వచ్చి మీకు one plus one madam. Eight hundred two pieces వస్తాయి మేడం.
Okay ma'am, అంటే ఈచ్ పీస్ ఈచ్ పీస్ వచ్చి మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
అవును అవును మేడం.
మనకి ఇక్కడ ఎం నుంచి స్టార్ట్ అవుతుంది మేడం.
ఎం నుంచి స్టార్ట్ అవుతుందండి. X L, double X
X L, double X L, triple X L వరకు మనకు వస్తుంది.
ఓకే.
దాంట్లో కలర్స్ ఇవన్నీ one plus one madam. Okay models కూడా ఉంటాయి. ప్రింట్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది.
Okay ma'am.
ఇవన్నీ ఓకే ఇదంతా ఓకే. ఇది ఒక మోడల్ సార్. ఇది వచ్చి థౌజండ్కి టూ, ఇది ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
Thousand okay.
Denim cotton వస్తుందండి, బాగుంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది మనకి.
బాగుంది. లైట్ వెయిట్గా కూడా బాగుంది, చాలా బాగుంది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి పీస్, థౌజండ్కి two pieces, one plus one offer run అవుతుంది. ఏదో నేను బాగా పటపట చెప్తున్నా, అలా వచ్చేస్తుంది.
మళ్ళీ మళ్ళీ మీకు అలాగే ఇది కూడా ఆఫర్లో ఉంది మేడం. పదిహేను వందలది కోట్ మోడల్, ఎక్కడా రాదు, జిప్ ఉండదు, తెలియకుండా
ఓకే, మనకి సైడ్ జిప్ ఉన్నట్టుగా తెలియకుండా బాగుంది, చాలా బాగుంది. ఎంత పడుతుంది మనకి?
పదిహేను వందలు థౌజండ్ ఫిఫ్టీ పడుతుంది ఆఫర్. వెస్ట్రన్ వేర్ మనకు అసలు ఫీడింగ్ అవుతుందని కూడా తెలియదు, అంత బాగుంటుంది.
చాలా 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 బాగుంది.
దీంట్లో కలర్స్ చాలా
ఇది కూడా మనకి అన్ని సైజులు అవైలబుల్ ఉంది.
అన్ని సైజులు
ఇది టూ నైంటీ నైన్ రూపీస్కి ఇలా సెట్ వస్తుంది.
డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటుంది.
మనకి
M, L, X L, double X L వరకు ఉంటుంది మేడం. దాంట్లో కలర్స్
ఇవన్నీ కూడా టూ నైంటీ నైన్ రూపీస్కి అవైలబుల్. చాలా బాగుంది.
ఎం నుంచి స్టార్ట్ అయ్యి మనకి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి.
ఓకే,
ఓన్లీ ఫైవ్ హండ్రెడ్కి త్రీ పీసెస్, త్రీ పీసెస్. దాంట్లో కలర్స్ మేడం.
చాలా బాగుంది, చాలా బాగుంది. చూస్తున్నారు కదా, పాప్కార్న్ టాప్స్ ఫైవ్ హండ్రెడ్కి త్రీ పీసెస్ మనకి subhamasthu shopping mall dasara ఆఫర్ రన్ అవుతుంది.
అలాగే ఫైవ్ హండ్రెడ్కి five ankle length leggings.
Thirteen sixty rupees top మనకి వచ్చేసి నైన్ ఫిఫ్టీ రూపీస్కి అవైలబుల్.
త్రీ హండ్రెడ్కి three pieces sir. T shirts hundred rupees పడుతుంది. ఎం నుంచి ఎస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటుంది.
ఓకే.
వన్ ప్లస్ వన్ పన్నెండు వందలు, వెయ్యి రూపాయలు.
Okay sir, dasara offers run అవుతున్నాయండి.
ఆ, దసరా offers స్టార్ట్ అయినాయి.
okay sir, చూపిస్తాను. ఓకే
చూడండి, ఇది మోడల్స్ ఉంది.
okay sir,
ఫ్లోరల్ ప్రింట్స్, ఇది ఫ్లోరల్ ప్రింట్స్
Okay sir.
ఇదో మోడల్.
ఇవన్నీ కూడా offerlu
ఇవన్నీ offerlu ఇవ్వండి. పద్నాలుగు వందలు one plus one seven hundred పడుతుంది.
సెవెన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది ఈచ్ షాప్ వచ్చేసి.
ఇది చాలా బాగుంది మోడల్.
ఓకే
ఇదంతే ఫోర్టీన్ అంటే one plus one seven hundred పడుతుంది.
okay
ఇది seventeen hundred one plus one eight fifty పడుతుంది.
One plus one eight fifty పడుతుంది. వన్ ప్లస్ వన్ ఉందా మేడం? థౌసండ్ నుంచి one plus
థౌసండ్ నుంచి వన్ ప్లస్ వన్ ఉంది Dasara offers.
ఇవన్నీ క్యాట్లాగ్ పీసే మేడం గారు.
ఇది catalogue piece fifteen hundred one plus one seven fifty పడుతుంది.
సెవెన్ ఫిఫ్టీ పడుతుంది వన్ ప్లస్ వన్. ఎంత దీన్ని?
ఎయిటీన్ హండ్రెడ్ అండి.
fifteen hundred madam, nine hundred పడుతుంది.
నైన్ హండ్రెడ్ పడుతుంది.
చిన్నగా బాగుంది.
తీసే లోపల ఇంకోటి వస్తున్నారు కదా.
అది కూడా సేమ్ కాస్ట్ అండి.
ఒకటి ఒక వస్తుంది టూ థౌజండ్ వన్ థౌజండ్ బాగుంది.
Okay, two thousand rupees thousand rupees పడుతుంది. Four ninety nine rupees eight pieces అండి.
Eight pieces four ninety nine eight pieces T shirts madam, ladies T shirt ఇది పాపది.
గర్ల్స్ ఉంది, గర్ల్స్ కలర్స్
వస్తాయి మేడం వన్ బై వన్.
కలర్స్ వస్తాయి చూడండి.
ఓకే
ఇది కలర్స్ ప్లెయిన్ కానీ ప్లెయిన్ ఉన్నాయి. ఇది ప్లెయిన్ ఆల్ సైజ్ ఆల్ సైజెస్ ఉంటాయి.
సేమ్ ఇలా వస్తాయి సార్.
ఓకే సార్,
నైట్ డ్రెస్లు
థౌసండ్కి ఫోర్ పీసెస్.
అవునండి, ఇది ఇది సెట్ వైజ్ మేడం, ప్యాంట్ కూడా ఉంటుంది ఇందులో.
ఓకే,
త్రీ ఫోర్ త్రీ వస్తుంది. ప్యాంటు ఫుల్ ప్యాంట్లు వస్తాయి.
ఫుల్ త్రీ ఫోర్త్ కూడా వస్తాయి.
రన్నింగ్
ఫోర్టీన్
థౌజండ్కి ఫోర్ సార్ ఇవి
ఫోర్ డిజైన్ ఫోర్
థౌసండ్కి ఓకే
ప్రైస్ థౌజండ్కి ఫోర్ పీసెస్, ఫోర్ పీసెస్ అయితే ఈ ప్రింటెడ్ లెగ్గిన్స్ సార్.
థౌసండ్కి ఫోర్ పీసెస్ వస్తాయండి. Night dress boys and girls
ఇవి ఫోర్ నైన్టీ నైన్ కి మనకి వచ్చి సిక్స్ పీసెస్ వస్తాయండి.
six pieces. Okay
printed leggings sir ఇవన్నీ ఇలాగా ఆల్ సైజెస్ ఉంటాయండి.
ఆల్ సైజెస్
చిన్న పాప నుంచి పెద్ద వాళ్ళ వరకు ఉంటాయి.
okay sir. Okay sir, ఒక six.
Fifteen age వరకు ఉంటాయండి.
Okay sir. Okay sir, ఇలా సిక్స్ పీసెస్ వచ్చేసి మనకి four ninety nine బాగుంది.
four ninety nine rupees అండి printed leggings.
Okay sir, Dasara offer run అవుతుంది.
Dasara అప్పుడు
Okay sir, boys and girls and only girls అండి?
ఓన్లీ గర్ల్స్ ఉంటాయి.
Girls అండి, only girls leggings.
Okay
Boys అయ్యండి, boys ఇదండి.
Boys
okay sir.
five hundred అండి.
Okay, five hundred.
ప్యాంట్స్ అండి, four ninety nine two pieces one plus one offer ఉందండి.
ఓకే.
మీకు ట్వంటీ టూ సైజ్ నుంచి forty వరకు ఉన్నాయండి.
ఇలా ఈ pant
ట్వంటీ టూ సైజ్ నుంచి ఫార్టీ సైజ్ వరకు ఉన్నాయి.
ఫార్టీ వరకు ఉన్నాయి.
Okay sir.
Pyjama one plus one అండి.
ఇది కూడా one plus one
మీకు కలర్స్ వచ్చి ఉంటాయి.
అలాగే పెట్టు, కలర్ పెట్టు.
వైట్ వన్ ప్లస్ వన్ ప్యాంట్ వచ్చి మీకు ఇలా వైట్ వస్తుందండి.
అలాగే అలాగే పట్టుకోండి, బాగుంటుంది.
Okay sir. Okay sir. మనకి four ninety nine rupees one plus one.
One plus one Single అయినా తీసుకోవచ్చు.
Super. Okay sir.
Half rate పడుతుంది.
Okay
four fifty అండి. రెండు కలిపితే ఫైవ్ హండ్రెడ్ అన్న.
okay sir.
దీంట్లో.
Half rate.
ఈ రోజుకి ఇదేనండి వీడియో. వీడియో నచ్చినట్టయితే please like, share, comment and subscribe. Thank you for watching.